నమస్తే అందరికీ. తమ్ములైన చూడంగానే ఈడేంట్రా పుష్ప గురించి ఏం మాట్లాడుతున్నాడు అనుకుంటారేమో, కాదండి. నిన్న వైసీపీ ముఖ్య నేత విజయసాయి రెడ్డి గారి రాజీనామా ఉదంతంలో ఆ పార్టీకి చెందిన ముఖ్య నేతలు స్పందించిన తీరు ఎక్కడా లైన్ దాటకుండా చాలా మర్యాదపూర్వకంగా అతన్ని సాగనంపిన విధానం ఇదంతా చూస్తుంటే పుష్ప 1లో కొండారెడ్డి అనే ఒక స్మగ్లర్ ఉంటాడు. వాళ్ళ ఎర్రచందనం దొంగల్ని పోలీసులు పట్టుకోపోతే అల్లు అర్జున్ వాటిని దాచి పోలీస్ స్టేషన్ పాలయ్యి విపరీతంగా దెబ్బలు తింటాడు జైల్లో. ఈ స్మగ్లర్లే వెళ్ళి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొస్తారు అతన్ని. తీసుకొచ్చిన తర్వాత ఎరా ఇంత కష్టపడ్డావు కదా నీకేమి ఇవ్వమంటావు అంటే ఓ 5 లక్షలు ఇవ్వమంటాడు. అప్పుడు కొండారెడ్డి కొడుకు ఏ కూలినా కొడక నీకు 5 లక్షలు కావాలరా అని అంటాడు. ఏం నువ్వు 5 లక్షలేనా, దొంగలు దాచిన దానికే కదన్నా, మీ అన్నదమ్ములు ఇద్దరు జైలు పాలు కాకుండా ఉండేదానికి, ఏమన్నా మీకు అందరికీ తెలీదా ఏమి ఇది అని సెటైరికల్గా ఒక మాట మాట్లాడతాడు. అలాగే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని ఏమాత్రం కెలికినా వీళ్ళ బండారం మొత్తం, వీళ్ళ ఆర్థిక లావాదేవీలు మొత్తం ఎక్కడ బయటపడతాయో అని చెప్పి సెలక్కుండా చాలా హుందాతనంగా మాట్లాడండి అని చెప్పి బయట నుంచి స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం స్పందించారే తప్ప, లేకపోతే బీద మస్తాన్ రావు గారు, ఆర్ కృష్ణయ్య గారు, మోపిదేవి వెంకటరమణ గారు వీళ్ళందరూ పోయినప్పుడు ఎంత దారుణంగా స్పందించారండి వీళ్ళు. బీద మస్తాన్ రావు అంటే తన అవసరం కోసం వచ్చి పార్టీ ఓడిపోగానే తన అవసరం మళ్ళీ వెళ్ళిపోయాడు అనుకోవచ్చు. ఆర్ కృష్ణయ్య గారిని ఎందుకు తీసుకొచ్చారు అసలు? తెలంగాణలో ఉండే అతన్ని రాజ్యసభ సీట్ ఎందుకు ఇచ్చారండి? ఒక సామాజిక వర్గం ఓట్ల కోసమే కదా. అప్పుడు మీ స్వార్థం మీరు చూసుకున్నారు, పార్టీ ఓడిపోయిన తర్వాత తన స్వార్థం తను చూసుకున్నాడు. అందులో ఆ సామాజిక వర్గానికి ఒరిగింది ఏమీ లేదు, ఎవరికి ఒరిగింది ఏమీ లేదు. ఇకపోతే మోపిదేవి వెంకటరమణ గారు మీ ఆర్థిక నేరాల్లోనే కదా ఆయన కూడా పాపం మీతో పాటు జైలు శిక్ష అనుభవించి వచ్చాడు కదా. అలాగని 10 సంవత్సరాలు మీతో పాటే ఉన్నాడు. అక్కడ పార్టీలో మీరు పెట్టే టార్చర్ తట్టుకోలేక తను బయటకు పోతే అంత దారుణంగా స్పందించారు కదా. అదే విషయం మరి విజయసాయి రెడ్డి గారి విషయంలో ఎందుకు అంత వీక్గా మాట్లాడవలసి వచ్చింది? అలాగని విజయసాయి రెడ్డి ఏం హీరో కాదు. పుష్ప సినిమాలో కొండారెడ్డి విలనే, అల్లు అర్జున్ విలనే, అతను స్మగ్లరే కదా, ఇద్దరూ దొంగలే దొరికితే. ప్రజలు గమనించాలి. Thank you.